ఉదయవాణి టీవీ ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు శిరీష. ఈనాటి వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఉదయవాణి నెల్లూరు అని టైప్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ను క్లిక్ చేయండి. బెల్ బటన్ను క్లిక్ చేయటం వల్ల ఎప్పటికప్పుడు తాజా సమాచారం మీ ముందుంటుంది.
Sairam hospital and I V F centre ప్రముఖ వైద్యులు డాక్టర్ సి సతీష్ కుమార్ రెడ్డి గారు, యూరాలజిస్ట్, ఆండ్రాలజిస్ట్, లాప్రోస్కోపిక్ సర్జన్ మరియు డాక్టర్ కె లలిత షిర్డీసా, గర్భకోశ మరియు ఇన్ఫెర్టిలిటీ అండ్ ఐవీఎఫ్ స్పెషలిస్ట్ గార్ల ఆధ్వర్యంలో మొదటి వార్షికోత్సవం సందర్భంగా ఆగస్టు పద్దెనిమిదవ తేదీ నుండి ఆగస్టు ఇరవై రెండవ తేదీ వరకు ఉచిత ఓపీ కన్సల్టేషన్, అన్ని ల్యాబ్ టెస్టులపై యాభై శాతం డిస్కౌంట్ మరియు ఐవీఎఫ్ కోసం ఎన్రోల్ చేసుకున్న దంపతులకు ఇరవై శాతం డిస్కౌంట్ కలదు. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోగలరు. Sairam hospital and I V F centre, Sriharinagar, seventh line, Muthyalapalem, Nellore.
Deepak E N T care గత ఐదు సంవత్సరాలుగా చెన్నైలోని శ్రీ రామచంద్ర హాస్పిటల్ నందు పనిచేసి ఇప్పుడు మన నెల్లూరులోని శ్రీహరినగర్ ఒకటవ వీధి నందు డాక్టర్ జి దీపక్ చౌదరి, చెవి, ముక్కు, గొంతు శస్త్రచికిత్స వైద్య నిపుణులు నూతనముగా దీపక్స్ ఈఎన్టీ కేర్ను ప్రారంభించారు. మా ప్రత్యేకతలు tonsils and adenoids operations, endoscopy విధానం ద్వారా ముక్కు దూలం వంకర సరిచేయుట, చెవి నుండి చీము కారుట, వినికిడి లోపం, తల తిరుగుటకు చికిత్స మరియు మైక్రోస్కోపీ ద్వారా చెవి ఆపరేషన్లు చేయబడును. గురక కోసం శస్త్రచికిత్స మరియు ప్రత్యేకంగా చెవి, ముక్కు, గొంతులో ఇరుక్కుపోయిన వస్తువులను ఎండోస్కోపీ ద్వారా తీయుట, వినికిడి లోపం కలిగిన చిన్నారులకు కోక్లియర్ ఇంప్లాంట్ ఆపరేషన్లు చేయబడును. సంప్రదించండి దీపక్ ఈఎన్టీ కేర్, ఒకటవ వీధి, శ్రీహరినగర్, టీడీపీ ఆఫీస్ ఎదురుగా, పెట్రోల్ బంక్ వెనుక, నెల్లూరు. Phone number eight six three double nine four eight six nine three.
Ojili మండలం చిల్లమాంచేను గ్రామంలోని శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానంలో వార్షిక బ్రహ్మోత్సవాల సందర్భంగా శాంతి కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. స్వామివారి కళ్యాణ మహోత్సవాన్ని దివి అనంతాచార్యులు శ్రీ వైఖానస ఆగమోక్తంగా సభక్తిపూర్వకంగా జరిపించారు. ఆలయ ప్రధాన అర్చకులు కోన వెంకట చంద్రమౌళి స్వామివారికి విశేష అభిషేకాలు జరిపించి సహస్రనామార్చన, తులసి దళార్చనలు చేశారు. విచ్చేసిన భక్తుల గోవిందనామ స్మరణ మధ్య భక్తి శ్రద్ధలతో శాంతి కళ్యాణ మహోత్సవం కనుల విందుగా జరిగింది. ఈ సందర్భంగా ఆలయ ప్రధాన అర్చకులుగా పద్దెనిమిది సంవత్సరాలుగా స్వామివారికి అర్చనాది కైంకర్యాలు నిర్వహించిన కోన వెంకట చంద్రమౌళి శర్మను గ్రామస్తులు, ఆలయ కమిటీ సభ్యుల తరపున ఘనంగా సత్కరించారు. కళ్యాణం అనంతరం తీర్థప్రసాద వినియోగం జరిగింది. శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి గ్రామోత్సవం నిర్వహించారు.
అందరూ ఒకసారి గోవిందా చప్పట్లొద్దు. గోవిందా గోవిందా గోవిందా. శతం జీవశరదో వర్ధమాన ఇత్యభినిగమో భవతి. శతమనంతం స్వశక్త్యా శతం జీవశరదో వర్ధమాన ఇత్యభినిగమో భవతి. శతమనంతం భవతి. రెండు చేతులతో ఇదిగోండి, రెండు చేతులతో నమస్కారం. శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః.